దుర్గాదేవి యొక్క 9 అవతారాల్లో మూడవ అవతారం చంద్రఘంట అవతారం. భక్తులు ఈ అమ్మవారిని చంద్రఖండ, చండిక, రణచండి అని కూడా పిలుస్తారు. చంద్రఘంట అంటే అర్ధచంద్రాకారంతో గంట కలిగి ఉన్నదని అర్థం. నవరాత్రులలో పూజించే నవదుర్గల్లో మూడో అవతారమైన చంద్రఘంటాదేవి ధైర్యానికి, శక్తికి, తేజస్సుకు ప్రతీకగా భావిస్తారు. శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్న తర్వాత ఆమె ఎంతో సంతోషిస్తుంది. పార్వతీదేవి తల్లిదండ్రులైన మేనకాదేవి, హిమవంతులు కూడా ఈ పెళ్లికి అంగీకరిస్తారు. పెళ్లి రోజున శివుడు దేవతలతోనూ, మునులతోనూ, తన గణాలతోనూ, శ్మశానంలోని తనతో ఉండే భూత ప్రేత పిశాచాలతోనూ తరలి ఆ పెళ్లికి వస్తాడు. వారందరినీ చూసిన పార్వతీదేవి తల్లి అయిన మేనకాదేవి కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు అమ్మవారు చంద్రఘంటాదేవి రూపంలో శివుడికి కనిపించి తమ కుటుంబం భయపడకుండా ఉండేలాగా తన వేషం మార్చుకోమని ఆయనను కోరుతుంది. అప్పుడు శివుడు రాజకుమారుని వేషంలో లెక్కలేనన్ని నగలతో తయారవుతాడు. అప్పుడు ఆమె కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు భయం పోగొట్టుకొని శివుణ్ణి వివాహానికి ఆహ్వానిస్తారు. ఆ తర్వాత శివపార్వతులు వివాహం చేసుకుంటారు. అలా ప్రజల భయాన్ని పోగొట్టేందుకు అమ్మవారు మొదటిసారి చంద్రఘంటాదేవి అవతారం ఎత్తారు. శివపార్వతుల కుమార్తెగా కౌశికిగా దుర్గాదేవి జన్మిస్తుంది. శుంభ నిశుంభులను సంహరించమని ఆమెను దేవతలు ప్రార్థిస్తారు. ఆమె యుద్ధం చేస్తూ ఉండగా ఆమె అందం చూసి రాక్షసులందరూ కూడా మోహితులవుతారు. ఆమెను తన తమ్ముడైన నిశుంభునికిచ్చి వివాహం చేయాలని శంభుడు కోరుకొని ధూమ్రలోచనుని కౌశికిని ఎత్తుకురమ్మని పంపిస్తారు. అప్పుడు అమ్మవారు తిరిగి చంద్రఘంటాదుర్గ అవతారం ధరించి ధూమ్రలోచనుని అతని పరివారాన్ని కూడా సంహరిస్తారు. అలా శుంభ నిశుంభులతో యుద్ధంలో నవదుర్గ అవతారాల సమయంలో రెండోసారి చంద్రఘంటా దుర్గా అవతారం ఎత్తుతారు అమ్మవారు. చంద్రఘంటాదేవి 8 చేతులతో ఉంటారు. ఒక చేతిలో త్రిశూలం, ఒక దానిలో గద, మరొక చేతిలో ధనుర్బాణాలు, మరో చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో కమండలం ఉంటాయి. కుడి హస్తం మాత్రం అభయముద్రతో ఉంటుంది. చంద్రఘంటా దుర్గాదేవి పులి మీద కానీ సింహం మీద కానీ ఎక్కుతారు. ఈ వాహనాలు ధైర్యానికి, సాహసానికి ప్రతీకలు. అమ్మవారి కిరీటంలో అర్ధచంద్రుడు ఉండగా పాలభాగంలో మూడో నేత్రంతో ప్రకాశిస్తుంది ఆ తల్లి. అమ్మవారు బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటారు. శివుడు ఈ అమ్మవారి అందానికి ముగ్ధుడయ్యాడని కూడా పురాణాలు చెప్తాయి. పులి లేదా సింహవాహిని అయిన అమ్మవారు ధైర్యప్రదాయిని. నిజానికి ఈ రూపం కొంచెం ఉగ్రమే అయినా ఆమె ఎల్లప్పుడూ కూడా ప్రశాంత వదనంతో ఉంటారు. ఉగ్ర రూపంలో ఉండే ఈ అమ్మవారిని చండీ, చాముండాదేవి అని కూడా పిలుస్తారు. ఇదేనండి దుర్గాదేవి యొక్క మూడో అవతారమైన చంద్రఘంటాదేవి అవతారం.